ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఒకటో యోహాను రెండో అధ్యాయం పదిహేడవ వచనం. లోకమును దాని ఆశయు గతించిపోవును, కానీ దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. దేవుని చిత్తాన్ని జరిగించేవారు నిరంతరం నిలిచే వ్యక్తులుగా ఉంటారంట. మరి మీరు దేవుని చిత్తాన్ని జరిగించే వ్యక్తులుగా ఉంటున్నారా? దేవుని చిత్తాన్ని మీరు తెలుసుకున్నారా? మీ జీవితంలో దేవుని చిత్తం ఏంటి అని మీరు తెలుసుకున్నారా? దేవుని చిత్తాన్ని తెలుసుకున్నట్లయితే మీరు మీ ఇష్టానుసారంగా ప్రవర్తించరు, దేవుని చిత్తానుసారంగా ప్రవర్తిస్తారు. ప్రభు అయిన యేసు దేవుని చిత్తానుసారంగా, తండ్రి చిత్తానుసారంగా ఆయన చేసి ఉన్నాడు. నీవు మరి నీ ఇష్టానుసారంగా చేస్తున్నావేమో. దేవుని చిత్తానుసారంగా జరిగించినట్లయితే నీ జీవితంలో గొప్ప కార్యములు ఆయన చిత్త ప్రకారం జరిగించబడతాయి. నువ్వు బాధపడాల్సిన సందర్భాలు ఇంకా మీదట ఉండవు. దేవుని చిత్తము జరిగించువారు నిరంతరం నిలిచే వ్యక్తులుగా ఉంటారంట. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా, యేసయ్యా, కొందరం చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ చిత్తమును తెలుసుకొని నీ చిత్తానుసారంగా జీవించే భాగ్యము నీ బిడ్డలకు దయచేయండి. ప్రతి ఒక్కరి ఎడల నీ కృప చూపించండి దేవా నడుస్తున్నాము తండ్రి. నీ చిత్తమును తెలుసుకొని నీ చిత్తంలో నిలిచి ఉండి క్రీస్తుకు సాక్షులుగా ఈ లోకంలో జీవించు కృప వారికి అనుగ్రహించమని, ప్రతి ఒక్కరి ఎడల అయా నీ చిత్తమును జరిగించమని వేడుకుంటున్నాము తండ్రి ప్రభా. నీ చిత్తము తెలుసుకొని వారు జీవితంలో గొప్ప కార్యాలు చూసే భాగ్యం వారికి దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom. Have a blessed day. ఈ ఛానల్ మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.